నమస్కారం మిత్రులారా, మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఆకుపచ్చదారి కథ గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూశాక మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తద్వారా మేము కొత్త వీడియో అప్లోడ్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. Let's start the story. సూర్యుడి తొలి కిరణాలు తూర్పు కొండలను తాకిన వేళ మధు నిద్రలేచాడు. అతని చూపు కిటికీలోంచి ఆకుపచ్చని అడవి మీద పడింది. ఆ దృశ్యం అతనికి ఎంతో ప్రియమైనది. అతను పుట్టి పెరిగిన ఈ గిరిజన ప్రాంతం అతనికి ప్రాణం కంటే ఎక్కువ. అడవి అతనికి తల్లిలాంటిది. అందుకే ఆ అడవిని, అందులోని ప్రతి చెట్టును కాపాడుకోవడానికి అతను ఎంతో కష్టపడుతున్నాడు. మధు ఒక ప్రకృతి ప్రేమికుడు. చిన్నప్పటినుంచి అడవిలోని జంతువులతో, పక్షులతో, చెట్లతో ఆడుకుంటూ పెరిగాడు. అడవి అతనికి ఆటస్థలం, పాకశాల, ఆలయం అన్నీ. అడవిలోని ప్రతి శబ్దం, ప్రతి రంగు, ప్రతి వాసన అతనికి సుపరిచితం. అడవి అతనికి జీవనాధారం, అతని గుర్తింపు. కాని అడవి ప్రమాదంలో ఉంది. పట్టణం నుండి వచ్చిన కార్పొరేట్ కంపెనీలు ఆ అడవిని నరికివేసి అక్కడ ఫ్యాక్టరీలు, గనులు కట్టాలని చూస్తున్నాయి. అడవిని నరికివేస్తే అక్కడి జంతువులు, పక్షులు, గిరిజనులు నిరాశ్రయులవుతారు. అడవి నాశనమైతే పర్యావరణం దెబ్బతింటుంది. వర్షాలు తగ్గిపోతాయి. భూమి ఎండిపోతుంది. మధు ఈ విషాదాన్ని జరగనివ్వకూడదనుకున్నాడు. అతను గ్రామస్తులను, గిరిజనులను కూడగట్టి అడవిని కాపాడుకోవడానికి పోరాటం మొదలుపెట్టాడు. వారు ప్రభుత్వానికి, పోలీసులకు, మీడియాకు ఫిర్యాదు చేశారు. ర్యాలీలు, ధర్నాలు చేశారు. కాని కార్పొరేట్ కంపెనీలకు వారి మాటలు వినిపించలేదు. వారికి లాభాలే ముఖ్యం. ఒకరోజు మధు అడవిలో తిరుగుతుండగా ఒక పురాతన దేవాలయం కనిపించింది. ఆ దేవాలయం శిథిలావస్థలో ఉంది. దాని గోడలమీద పాత శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. ఆ శిల్పాలు అతనికి ఎక్కడో చూసినట్లు అనిపించాయి. అతను ఆ దేవాలయం లోపలికి వెళ్ళాడు. లోపల ఒక పెద్ద విగ్రహం ఉంది. ఆ విగ్రహం చుట్టూ ఒక వింతైన శక్తి ప్రవహిస్తున్నట్లు అతనికి అనిపించింది. మధు ఆ దేవాలయం గురించి గ్రామ పెద్దలను అడిగాడు. వారు ఆ దేవాలయం చాలా పురాతనమైనదని, అందులో ఒక రహస్య శక్తి ఉందని చెప్పారు. ఆ శక్తి ప్రకృతిని రక్షిస్తుందని, ఆ శక్తిని ప్రేరేపిస్తే అడవికి ఎటువంటి హాని జరగదని వారు చెప్పారు. మధు ఆ శక్తిని ప్రేరేపించాలనుకున్నాడు. అతను దేవాలయంలో ధ్యానం చేయడం మొదలుపెట్టాడు. రోజులు గడిచాయి. అతని ధ్యానం లోతుగా సాగింది. ఒకరోజు అతనికి ఒక దివ్య దృశ్యం కనిపించింది. ఆ దేవాలయంలోని విగ్రహం నుండి ఒక కాంతి వెలువడి అడవి అంతటా వ్యాపించింది. ఆ కాంతికి చెట్లు, జంతువులు, పక్షులు అన్నీ ప్రాణం పోసుకున్నాయి. మధు ఆ శక్తిని ప్రేరేపించాడని తెలుసుకున్న కార్పొరేట్ కంపెనీలు భయపడ్డాయి. వారు అతనిని చంపాలని చూశారు. వారు అతనిపై దాడి చేశారు.
కాని అడవి జంతువులు అతనిని రక్షించాయి. పులులు, ఏనుగులు, పాములు అతని చుట్టూ ఒక రక్షణ వలయంలా ఏర్పడ్డాయి. కార్పొరేట్ గూండాలు భయంతో పారిపోయారు. మధు ఆ శక్తి సహాయంతో అడవిని కాపాడాడు. కార్పొరేట్ కంపెనీలను అక్కడి నుండి తరిమికొట్టాడు. అడవి మళ్లీ పచ్చగా, ప్రశాంతంగా మారింది. జంతువులు, పక్షులు, గిరిజనులు సంతోషంగా జీవించసాగారు. మధు ఆకుపచ్చ దారిలో నడిచాడు. అతను ప్రకృతిని ప్రేమించాడు. ప్రకృతి అతనిని రక్షించింది. అతను అడవిని కాపాడాడు. అడవి అతనికి జీవితాన్ని ఇచ్చింది. మధు గెలిచాడు. కాని అతని పోరాటం ఇంకా ముగియలేదు. అతనికి తెలుసు కార్పొరేట్ కంపెనీలు మళ్లీ తిరిగి వస్తాయని. అందుకే అతను అడవిని కాపాడుకోవడానికి కొత్త మార్గాలను అన్వేషించడం మొదలుపెట్టాడు. అతను గ్రామస్తులకు, గిరిజనులకు అడవి ప్రాముఖ్యతను, దానిని కాపాడుకోవాల్సిన అవసరాన్ని తెలియజెప్పాడు. వారికి పర్యావరణ పరిరక్షణ గురించి అవగాహన కల్పించాడు. అతను అడవిలో పర్యాటకాన్ని ప్రోత్సహించాడు. పర్యాటకులు అడవిని సందర్శించి దాని అందాలను ఆస్వాదించడమే కాకుండా అడవి పరిరక్షణకు కూడా తోడ్పడేలా చేశాడు. అతను అడవిలోని ఔషధ మొక్కలను ఉపయోగించి కొత్త ఔషధాలను తయారు చేయడం నేర్చుకున్నాడు. ఆ ఔషధాలను అమ్మి గ్రామస్తులకు ఆర్థిక సహాయం చేశాడు. మధు అడవిని ఒక స్వయం సమృద్ధి గ్రామంగా మార్చాలనుకున్నాడు. అడవి వనరులను ఉపయోగించి గ్రామస్తులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనుకున్నాడు. అడవిని కాపాడుకుంటూనే గ్రామస్తుల జీవన ప్రమాణాలను మెరుగుపరచాలనుకున్నాడు. ఒకరోజు మధు అడవిలో తిరుగుతుండగా ఒక గుహను కనుగొన్నాడు. ఆ గుహ లోపల పురాతన శాసనాలు ఉన్నాయి. ఆ శాసనాలను చదివిన మధు ఆశ్చర్యపోయాడు. ఆ శాసనాలు ఆ దేవాలయం రహస్య శక్తి గురించి, దానిని ఎలా ఉపయోగించాలో వివరించాయి. ఆ శక్తిని ఉపయోగించి అడవిని మాత్రమే కాదు, మొత్తం ప్రపంచాన్ని రక్షించవచ్చని ఆ శాసనాలు చెబుతున్నాయి. మధు ఆ శాసనాలను అర్థం చేసుకోవడానికి పురాతన గ్రంథాలను అధ్యయనం చేయడం మొదలుపెట్టాడు. అతను యోగా, ధ్యానం నేర్చుకున్నాడు. తన మనస్సును, శరీరాన్ని శుద్ధి చేసుకున్నాడు. ఆ శక్తిని నియంత్రించడానికి, దానిని సద్వినియోగం చేసుకోవడానికి తనను తాను సిద్ధం చేసుకున్నాడు. కొన్ని సంవత్సరాల తరువాత మధు ఒక యోగిలా, ఒక ఋషిలా మారిపోయాడు. అతను ఆ శక్తిని పూర్తిగా నియంత్రించగలిగాడు. అతను ఆ శక్తిని ఉపయోగించి అడవిని మరింత పచ్చగా, సుసంపన్నంగా మార్చాడు. అతను వర్షాలు కురిపించాడు. ఎండిపోయిన నదులను పునరుజ్జీవింపజేశాడు. భూమిని సారవంతం చేశాడు. అతని కీర్తి దేశమంతటా వ్యాపించింది. ప్రజలు అతనిని దేవుడిలా చూడసాగారు. అతను వారికి ఆశాకిరణంగా మారాడు. అతను వారికి ప్రకృతి ప్రాముఖ్యతను, దానిని కాపాడుకోవాల్సిన అవసరాన్ని తెలియజెప్పాడు. ఒకరోజు ప్రపంచం మొత్తం ఒక పెద్ద ప్రమాదంలో చిక్కుకుంది. ఒక భయంకరమైన వైరస్ ప్రపంచమంతటా వ్యాపించింది. ఆ వైరస్కు మందులేదు. ప్రజలు భయంతో, నిరాశతో ఉన్నారు.
మధు ఆ వైరస్ గురించి విన్నాడు. అతను తన శక్తిని ఉపయోగించి ఆ వైరస్కు మందు కనుగొనాలనుకున్నాడు. అతను అడవిలోని ఔషధ మొక్కలను ఉపయోగించి ఒక కొత్త ఔషధాన్ని తయారు చేశాడు. ఆ ఔషధం ఆ వైరస్ను నాశనం చేసింది. ప్రపంచం మొత్తం మధుకు కృతజ్ఞతలు తెలిపింది. మధు తన జీవితాన్ని ప్రకృతికి, ప్రజలకు అంకితం చేశాడు. అతను ఆకుపచ్చ దారిలో నడిచాడు. అతను ప్రకృతిని రక్షించాడు. ప్రకృతి అతనిని రక్షించింది. అతను ప్రజలను రక్షించాడు. ప్రజలు అతనిని గౌరవించారు. అతను ఒక నిజమైన హీరో. మధు కీర్తి దేశ సరిహద్దులు దాటి ప్రపంచమంతటా వ్యాపించింది. అతని గురించి విన్న ప్రపంచ నాయకులు, శాస్త్రవేత్తలు, పర్యావరణవేత్తలు అతనిని కలవడానికి ఆతృతపడ్డారు. అతను అనేక అంతర్జాతీయ సమావేశాలకు హాజరయ్యాడు. ప్రపంచ పర్యావరణ పరిరక్షణకు తన ఆలోచనలను, సూచనలను అందించాడు. అతను అనేక దేశాలను సందర్శించాడు. అక్కడి ప్రజలకు ప్రకృతి ప్రాముఖ్యతను, దానిని కాపాడుకోవాల్సిన అవసరాన్ని తెలియజెప్పాడు. అతను వారికి పర్యావరణ పరిరక్షణకు కొత్త మార్గాలను నేర్పించాడు. అతను వారికి ఆశాకిరణంగా, మార్గదర్శిగా నిలిచాడు. మధు తన గ్రామానికి తిరిగి వచ్చాడు. అతను తన గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా మార్చాలనుకున్నాడు. అతను గ్రామస్తులకు ఆధునిక వ్యవసాయ పద్ధతులు, సాంకేతిక పరిజ్ఞానాన్ని నేర్పించాడు. అతను గ్రామంలో పాఠశాలలు, ఆసుపత్రులు, గ్రంథాలయాలు నిర్మించాడు. అతను గ్రామస్తులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాడు. అతను గ్రామంలో ఒక పెద్ద పార్కును నిర్మించాడు. ఆ పార్కులో అనేక రకాల చెట్లు, పూలు, జంతువులు, పక్షులు ఉన్నాయి. ఆ పార్కు గ్రామస్తులకు విశ్రాంతి, వినోదం కోసం ఒక ప్రశాంతమైన ప్రదేశంగా మారింది. ఒకరోజు మధు గ్రామంలో ఒక సమావేశం ఏర్పాటు చేశాడు. ఆ సమావేశంలో అతను గ్రామస్తులకు ఒక కొత్త ప్రణాళిక గురించి చెప్పాడు. ఆ ప్రణాళిక ప్రకారం గ్రామస్తులందరూ కలిసి అడవిలో ఒక పెద్ద సరస్సును నిర్మించాలి. ఆ సరస్సు గ్రామానికి నీటిపారుదల, త్రాగునీరు, చేపల పెంపకం కోసం ఉపయోగపడుతుంది. గ్రామస్తులందరూ ఆ ప్రణాళికకు అంగీకరించారు. వారు కలిసికట్టుగా పనిచేసి ఆ సరస్సును నిర్మించారు. ఆ సరస్సు గ్రామానికి ఒక వరంలా మారింది. గ్రామం సుసంపన్నంగా, సంతోషంగా మారింది. మధు తన జీవితాన్ని ప్రకృతికి, ప్రజలకు అంకితం చేశాడు. అతను ఆకుపచ్చ దారిలో నడిచాడు. అతను ప్రకృతిని రక్షించాడు. ప్రకృతి అతనిని రక్షించింది. అతను ప్రజలను రక్షించాడు. ప్రజలు అతనిని గౌరవించారు. అతను ఒక నిజమైన హీరో. అతని కథ తరతరాలకు స్ఫూర్తినిస్తుంది. అతని పేరు చరిత్రలో నిలిచిపోతుంది. అతను ఆకుపచ్చ దారిలో నడిచిన మహనీయుడు.
మధు కృషి ఫలితంగా ఆ గ్రామం, ఒకప్పుడు వెనుకబడిన గిరిజన ప్రాంతం, ఇప్పుడు దేశంలోనే ఒక ఆదర్శ గ్రామంగా మారిపోయింది. పచ్చదనంతో, సుసంపన్నతతో, ఆరోగ్యంతో తులతూగుతోంది. మధు పేరు దేశమంతటా మారుమోగిపోయింది. అతని గ్రామాన్ని చూడటానికి, అతని నుండి స్ఫూర్తి పొందటానికి దేశవిదేశాల నుండి ప్రజలు వస్తున్నారు. అతని కథ పాఠ్యపుస్తకాల్లో చేరింది. పిల్లలు అతని గురించి చదువుకుని అతనిలాగే ప్రకృతిని ప్రేమించడం, పరిరక్షించడం నేర్చుకుంటున్నారు. అతను ఒక తరం యువతకు ఆదర్శపురుషుడు అయ్యాడు. కాలం గడిచిపోయింది. మధు వయస్సు మీద పడింది. అతని శరీరం శక్తిహీనమైంది. కాని అతని మనసు ఇంకా చురుగ్గానే ఉంది. అతనికి తెలుసు అతను ఎప్పటికీ బ్రతకలేడని. అందుకే అతను తన వారసత్వాన్ని కొనసాగించడానికి ఒకరిని ఎన్నుకోవాలనుకున్నాడు. అతను గ్రామంలోని యువతను పరిశీలించాడు. వారిలో చాలామంది ప్రతిభావంతులు, ఉత్సాహవంతులు ఉన్నారు. కాని అతనికి ఒక యువతి కనిపించింది. ఆమె పేరు వాణి. ఆమె మధులాగే ప్రకృతిని ప్రేమించేది. ఆమెకు అడవి గురించి, దాని రహస్యాల గురించి తెలుసు. ఆమెకు మధులాగే ఆ శక్తిని నియంత్రించే సామర్థ్యముంది. మధు వాణిని తన శిష్యురాలిగా స్వీకరించాడు. అతను ఆమెకు తనకు తెలిసినవన్నీ నేర్పించాడు. అతను ఆమెకు ఆ శక్తిని ఎలా ఉపయోగించాలో, దానిని ఎలా నియంత్రించాలో నేర్పించాడు. వాణి మధు నుండి చాలా నేర్చుకుంది. ఆమె అతనిలాగే ప్రకృతిని రక్షించడానికి, ప్రజలకు సేవ చేయడానికి కృషి చేసింది. ఆమె మధు కంటే ఎక్కువగా ఆ శక్తిని ఉపయోగించగలిగింది. ఆమె ఆ శక్తిని ఉపయోగించి అడవిని మరింత సుసంపన్నంగా మార్చింది. ఆమె కొత్త ఔషధ మొక్కలను కనుగొంది. ఆమె జంతువులతో, పక్షులతో మాట్లాడగలిగింది. మధు వాణిని చూసి గర్వపడ్డాడు. అతనికి తెలుసు, అతను వెళ్ళిపోయిన తర్వాత కూడా వాణి అడవిని, ప్రజలను రక్షిస్తుందని. ఒకరోజు మధు తన శిష్యురాలిని పిలిచాడు. అతను ఆమెకు తన చివరి కోరికను చెప్పాడు. అతను తనను అడవిలోనే సమాధి చేయమని కోరాడు. అతను తన జీవితాన్ని అడవిలోనే ప్రారంభించాడు. అతను తన జీవితాన్ని అడవిలోనే ముగించాలనుకున్నాడు. వాణి మధు కోరికను నెరవేర్చింది. ఆమె అతనిని అడవిలోనే సమాధి చేసింది. ఆమె అతని సమాధి మీద ఒక పెద్ద చెట్టును నాటింది. ఆ చెట్టు మధు జ్ఞాపకంగా ఎప్పటికీ నిలిచి ఉంటుంది. మధు వెళ్ళిపోయాడు. కాని అతని ఆలోచనలు, అతని కృషి, అతని వారసత్వం ఎప్పటికీ బ్రతికే ఉంటాయి. వాణి అతని ఆశయాలను కొనసాగించింది. ఆమె అడవిని, ప్రజలను రక్షించింది. ఆమె మధులాగే ఒక హీరోయిన్ అయింది. సంవత్సరాలు గడిచాయి.
ఆ గ్రామం మరింత అభివృద్ధి చెందింది. వాణి నాయకత్వంలో గ్రామస్తులు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి అడవిని సంరక్షిస్తూనే సమృద్ధిగా జీవించడం నేర్చుకున్నారు. సౌరశక్తి, పవన శక్తి వంటి పునరుత్పాదక ఇంధన వనరులను ఉపయోగించడం ప్రారంభించారు. అడవి పర్యాటక కేంద్రంగా మారి దేశ విదేశాల నుండి పర్యాటకులను ఆకర్షించింది. పర్యాటకులు అడవి అందాలను ఆస్వాదిస్తూ గ్రామస్తులకు ఆర్థికంగా చేయూతనిచ్చారు. గ్రామంలో విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు పెరిగాయి. ఒకరోజు వానికి ఒక ఆలోచన వచ్చింది. మధు జ్ఞాపకార్థం ఆ గ్రామంలో ఒక పెద్ద పర్యావరణ పరిశోధన కేంద్రాన్ని స్థాపించాలని నిర్ణయించుకుంది. ఆ కేంద్రంలో ప్రపంచంలోని అత్యుత్తమ శాస్త్రవేత్తలు, పర్యావరణవేత్తలు పరిశోధనలు చేస్తారు. అడవుల సంరక్షణ, కాలుష్య నివారణ, పునరుత్పాదక ఇంధన వనరుల అభివృద్ధి వంటి అంశాలపై దృష్టి సారిస్తారు. ఆ కేంద్రం మధు ఆశయాలకు, అతని ఆకుపచ్చదారికి ఒక జీవన సాక్ష్యంగా నిలుస్తుంది. మధు కథ ఒక స్ఫూర్తిదాయకమైన గాథ. ఒక సామాన్యుడు ఎలా అసాధారణ సాహసాలు చేసి ప్రకృతిని, మానవాళిని రక్షించగలడో చెప్పే కథ. అతని ఆకుపచ్చదారి ఎప్పటికీ మన గుండెల్లో నిలిచిపోతుంది. అతని జ్ఞాపకాలు మనల్ని ఎప్పటికీ ప్రేరేపిస్తూనే ఉంటాయి. మీకు ఈ వీడియో మరియు కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.